ఉన్న జన్మల్ని ఏదైనా చేసిపోవాలి ఈ ప్రజల కోసం. అందుకోసమే కమిటెడ్ గా మహా అయితే పోయేది ఏమి లేదు భాయ్ సాబ్.
ప్రాణం.
మీరు అనుకుంటారేమో, నేను వచ్చేసారి చెప్తా ఉన్నా, ఒకవేళ తీన్మార్ మల్లన్న మళ్ళా ఎన్నికల్లో నిలబడితే దయచేసి ఈ ఓటేయకుర్రి ఈసారి.
రెడ్డిలు ఓట్లు రెడ్డిలు.
నా బీసీలు సరిపోతారు నాకు, ఇంకా నా వాళ్ళే సరిపోగా మిగులుతాయి.
తీన్మార్ మల్లన్న ఇది దీన్ని ఏమంటారు అంటే ఏతులు అంటారు. ఏమంటారు? ఏతులు. ఎందుకంటున్నంటే బీసీలు ఎంతమంది నిలబడతారు? తీన్మార్ మల్లన్న పార్టీ నుంచి ఒక బీసీ, కాంగ్రెస్ నుంచి ఒక బీసీ, బీజేపీ నుంచి ఒక బీసీ, బీఆర్ఎస్ నుంచి ఒక బీసీ, నలుగురు బీసీ నిలబడతారు. నలుగురు బీసీలు ఉన్నప్పుడు నలుగురు బీసీలు మున్నూరు కాపులే నిలబడరు. ఒక ఆయన వడ్లాయన నిలబడతాడు, ఒక ఆయన మంగళాయన నిలబడతాడు, ఒక ఆయన సాకలాయన నిలబడతాడు, ఒక ఆయన ముదిరాజు నిలబడతాడు. ఎవరెవరికి ఓటు వేయాలి? ఏ పార్టీకి వేయాలి ఓటు అంటే నీ పార్టీకి వేయాలి. నీ పార్టీకి అందరు వేస్తే ఆ పార్టీలు ఉన్న నీ పార్టీలో అన్ని లేవు కదా, అన్ని కులాలు లేవు కదా నిలబడ్డది. అంటే బీసీల పార్టీ పెట్టినాక కూడా అందరి బీసీలకు న్యాయము నువ్వు చేయలేవని అర్థం. తీన్మార్ మల్లన్న నాకు ఓసీల ఓట్లు వద్దు, నాకు ఏ కుర్రి అనే డైలాగు అంటే ఇది డైలాగ్ మాత్రమే. దాని తర్వాత వచ్చే పరిణామాలు మాట అనడం పెద్ద గొప్పతనం కాదు. ఒక్కసారి అనువుగాని చోట అది కులము అనరాదు, కొంచెం ముందు టెల్ల కొదువ కాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండదా విశ్వదాభిరామ వినురవేమ అని ఒక పద్యం ఉంది. చాలా నేర్చుకోవాలి, చాలా నేర్చుకోవాలి. ఏరకు మీ కసుగాయల దూరకు మీ బంధు జనుల దోషము సుమ్మి, పారకు మీ రణమందున మీరకు మీ గురువు నాజ్ఞ, మీరకు మీరు గురువు నాజ్ఞ మేదిన సుమతి. ఇలా ఏరకు మీ కసిగాయల దూరకు మీ బంధుజనుల, దూరకు మీ బంధుజనులు అంటే నీ పక్కన ఉన్నటువంటి కుటుంబాలను ఓసీలు కూడా నీకు చాలామంది సహాయపడవచ్చు, ఓసీలు కూడా ఏదో ఒక ఉపయోగపడవచ్చు. వ్యక్తులుగా జాతిలో వివక్ష చేస్తున్న కొంతమంది ఉంటారు తప్ప సమాజంలో ఇండియన్స్ మనం అందరం కలిసి ఉండాలి తప్ప ఇంకో కార్యక్రమం కాదు. 100కి 100% మరి నీకు ఎందుకు అనిపించిందో ఇవన్నీ చేయాలని ఇలా ఇవన్నీ మాట్లాడుతున్నావు. ఓసీలు నాకు ఓటు వేయొద్దు అనేది ఒక పెద్ద బిల్డప్ అనేది వచ్చింది. ఇది ఒక ప్లాన్లో భాగమా? నువ్వు ఏం చేస్తున్నావు? కానీ ఏం చేసినా నీ లోపల అంత క్రెడిబిలిటీ లేదు, అంత ముందరకు పోయేటటువంటి లేదు, అంత ఓపిక లేదు నీకు. ఉంటే నీవు తెలిసిపోతుంది. నేను ఈ వీడియో ఎక్కడ పోదుగా నాది ఉంటుంది కదా, మీ జాతకం తెలిసిపోతుంది.